ఈరోజు గురజాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, గురజాల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి నామినేషన్ సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ పిడుగురాళ్ల మండల ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఈరోజు ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకొని వేలాదిగా ఈరోజు చూస్తున్నాం మనం. ఈరోజు పిడుగురాళ్ల పట్టణం మొత్తం కూడా కని విని ఎరుగని రీతిలో భారీ జనసందోహంతో, భారీ ర్యాలీలతోటి ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే యరపతినేని శ్రీనివాసరావు గారు ఈరోజు గురజాల నియోజకవర్గంలో ఏడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎలక్షన్లో యాభై వేల పైచిలుకు అఖండ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించడానికి ఈరోజు అందరం కూడా రెడీగా ఉన్నారు. ఏదైతే Janasena party, B J P party, T D P party ఈ మూడు పార్టీల కలయికతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనం అందరూ కూడా ఈ యొక్క దుర్మార్గపు పాలనని అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు కాదయ్యా సిద్ధంగా ఉంది, మేమందరూ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా నిన్నెప్పుడు ఓడిపోగొట్టి ఇంట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి మేము ప్రజలందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో యరపతినేని శ్రీనివాసరావు గారి నామినేషన్ కార్యక్రమంలో Janasena party, B J P party, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా వేలాదిగా తరలి వెళ్ళి నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.